Hello viewers, welcome to six J V R Jamalapuram వారి రత్నాంజలి. గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా జ్యోతిష్యం అలాగే రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మందికి జ్యోతిష్యం అలాగే రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తున్నటువంటి శ్రీ లక్ష్మీ గణపతిరావు జమలాపురం వారు మనతో ఉన్నారు. ఆయన astrologist, numerologist and also gemologist. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
Sir, మనం ఇప్పటిదాకా చాలా విషయాల గురించి డిస్కస్ చేసుకున్నాం కదా. నక్షత్రాల గురించి చెప్పారు, ఆల్ఫాబెట్స్ గురించి చెప్పారు, హస్తరేఖల గురించి చెప్పారు. సో మనకి బాగా కాల్స్ వస్తున్నాయి, తిథుల గురించి చెప్పండి, తిథుల గురించి చెప్పండి అని. కానీ నాకు డౌట్ సార్, తిథుల గురించి కూడా జాతకాలు చెప్తారా? అట్లా తిథులు చూసి కూడా?
తప్పకుండా tidhulu కూడా చూడొచ్చు. అంటే ఇప్పుడు మేము చాలామంది, ఇప్పుడు మీకే కాదు, అంటే నా పర్సనల్ ఫోన్స్ కూడా సార్ tidhulu గురించి చెప్పండి. మా వాళ్ళు అంటే పాతకాలం వాళ్ళు ఏం రాసుకునేవారు కాదు, కొంచెం డేట్ ఆఫ్ బర్త్లు పర్టికులర్స్ కొంచెం క్లియర్ రాయకుండా, మా అమ్మాయి నాగుల పంచమి రోజు పుట్టిందండి, లేకపోతే షష్ఠి పూట పుట్టింది ఆడపిల్ల, ఇలా చెప్తుంటారు కదా. అష్టం పూట ఆడపిల్ల పుడితే కష్టం కదా సార్, మా అమ్మాయి అష్టం పూట పుట్టింది, ఇలా tidhulu గురించి అడుగుతుంటుంటారు. అంటే మిగతా డేట్ ఆఫ్ బర్త్ చెప్పమ్మా పర్లేదు, మరి ఒక తిథి ఉన్నంత మాత్రాన కాదు, మొత్తం జాతకం చెప్పాలంటే నక్షత్రం టైం అన్నీ తెలిస్తే రాసి చూసి ఉచ్చస్థితులు ఏమైనా చెప్పచ్చు కదా. అంటే వాళ్ళు ఏం చేస్తారంటే, సార్ అవి ఏవి చెప్పలేదు సార్, ఒక పండగ గుర్తుపెట్టుకున్నారు, ఆ రోజు నాగుల పంచమి అని గుర్తుపెట్టుకున్నారు అంతే, మాకు tidhulu ఒక్కటే తెలుసు అని చెప్పేవాళ్ళు కూడా ఇప్పుడు నా దగ్గర కన్సల్టెన్సీలో సిక్స్ వారికి డైలీ ఒక హండ్రెడ్ మెంబర్స్ వస్తారు. అందులో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ ఇదే బాధపడుతుంటారు, సార్ మాకు తిథి ఒక్కటే తెలుసు అంటే. tidhulu కూడా మరి ఎన్ని రకాలు ఇప్పుడు మొత్తం యాక్చువల్గా అందుగురించి నేను వాళ్ళకి కూడా క్లారిఫై చేయాలి నేను కూడా అనుకున్నాను, అనుకోకుండా ఇప్పుడు నువ్వు కూడా అడిగావు నన్ను, సార్ tidhulu కూడా జాతకం చెప్పచ్చా? తిథు తప్పకుండా చెప్పచ్చమ్మా. ఎందుకంటే మనం ఒక వ్యక్తి యొక్క భూత భవిష్యత్ వర్తమానాలన్నీ కూడా ఒక పంచాంగముతోనే, అంటే ఒక పంచాంగాన్ని ఎవరైతే బాగా అవపోసన చేసుకుంటారో వాళ్ళు ఈజీగా అంటే సులభతరంగా ఎదుటి వాళ్ళకి జాతకాలు చెప్పచ్చు. అంటే జాతకం చెప్పే మిగతా వేరే సబ్జెక్ట్స్ ఉన్నాయి, బృహత్ పరాశర శాస్త్రము, సారావళి, బృహత్ సంహిత, ఇలా రకరకాలుగా జాతకాల గ్రంథాలు చాలా ఉన్నాయి. కానీ బేసిక్ నాలెడ్జ్ రావాలి అంటే ఇప్పుడు మన ఇంగ్లీష్ స్పీకింగ్ కోర్స్కి వెళ్ళాలంటే గ్రామర్ తెలవాలి, అది బేసిక్స్ కదా. కానీ గ్రామరే మొత్తం కాదు కదా, వాగ వాక్చాతుర్యంతో రకరకాలు మాట్లాడుతుంటాం పదాలు. సో ఇలాగే ఈ బేసిక్ ఏంటి అంటే ఒక వ్యక్తి యొక్క భూత భవిష్యత్ వర్తమానాలు చెప్పడానికి బాగా ఉపయోగపడేటువంటిది పంచాంగం. అందుకే ప్రతి జ్యోతిష్కుడి దగ్గర ముందు టేబుల్ మీద ఖచ్చితంగా ఒక పంచాంగం ఉంటుంది. పంచాంగము అంటే ఏంటండి అని తెలియని వాళ్ళు కూడా పంచాంగం అంటే ఏంటి, ఒక క్యాలెండర్ అట కదా, ఇంకేదో అట కదా అంటుంటారు. అంటే పంచాంగము అంటే పంచ అంగములు, అంగములు అంటే పార్ట్స్, అంగాలంటే హ్యాండ్ చేయని కాకుండా ఒక పార్ట్స్ కింద తీసుకోవచ్చు. ఏంటవి అంటే తిథి ఒకటి, వారం, నక్షత్రం, తిథివార నక్షత్ర యోగములు కరణములు అనేవి ఐదు ఉంటాయి అన్నమాట. ఇవి వీటిని బట్టి క్షుణ్ణంగా తెలుసుకుంటే మనకి ఈజీగా ఎదుటి వాళ్ళ గురించి అన్నీ చెప్పచ్చు. మనం అందులో గత ఎపిసోడ్స్లో ఇప్పుడు తిథి వార నక్షత్రములు అన్నాం కదా, సో వారాల గురించి చెప్పాము. ఆదివారం పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, సోమవారం పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు. నక్షత్ర ఇరవై నక్షత్రాల గురించి కూడా మనం ఆల్రెడీ కవర్ చేసాం. ఇప్పుడు తిథివార నక్షత్రాలు అయిపోయాయి. మిగిలినవి ఏంటి మనకి అంటే యోగములు, కరణములు, tidhulu. ఈ యోగములు కరణములు కన్నా కూడా తిథి ఒక్కటి తెలిస్తే చాలు. చాలామందికి ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ అనా చెప్తారు, లేదా డేట్ ఆఫ్ బర్త్ లేదండి కానీ ఆదివారం పుట్టినవరా అని అన్నారు, అదొక్కటే తెలుసు అనేవాళ్ళు వారం బట్టి చెప్పేవాళ్ళు ఉంటారు, లేదా తిథి బట్టి చెప్పేవాళ్ళు ఉంటారు. నాగుల పంచం పుట్టినా, అష్టం పూట పుట్టినా, లేదా అమాస పూట పుట్టినా సార్ అని పర్టికులర్గా అడుగుతుంటుంటారు. సో కానీ పలానా యోగంలో పుట్టాట, పలానా కర్ణంలో పుట్టాట అనేది ఎవరు జ్యోతిష్కులు అంటే పంతులు కూడా పుట్టగానే అవి మీ అబ్బాయి పలానా యోగంలో పుట్టాడు, పలానా కర్ణంలో పుట్టాడని ఎవరు చెప్పరు. యోగములు అంటే మళ్ళీ రెండు రకాలు దీంట్లో. అంటే ఇప్పుడు మీకు గజకేసరి యోగం ఉందా, లక్ష్మీ యోగం ఉందా అని జాతక కుండలిలో చూసే యోగాలు వేరు, ఈ యోగం వేరు, ఈ యోగం పంచాంగంలో ఉండే యోగ కరణాలు వేరనమాట. సో ఈ కాబట్టి ఈ యోగ కరణాల గురించి ఎవరు చెప్పరు జనరల్గా. కాబట్టి మ్యాక్సిమం మనం అవి కవర్ చేయకపోయినా పాడ్యముల గురించి మాత్రం చెప్పాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. ఎందుకంటే చాలామంది షష్ఠి, అష్టమి, అమావాస్య ఈ మూడే బాగా నోటెడ్ అయ్యి, ఎందుకంటే వాటి గురించి అందరు తిడుతుంటారు, ఏం పుట్టిందమ్మా అష్టం పూట పుట్టింది మాకు అన్ని కష్టాలు వచ్చినాయి పిల్ల అంటుంటారు. అంటే అలా బాధపడే వాళ్ళు వచ్చి అడుగుతారు, అస్తమాను మా అమ్మ నన్ను అష్టం పూట పుట్టినవే నువ్వు అంటుంటారు సార్. లేదా కుర్రాడు వస్తాడు, సారు అంత అబద్ధం మాట్లాడతావేంద్ర అమావాస్య పూట పుట్టినోడా అని తిడుతుంటారు. సో ఇట్లా నేను ఏంటి సార్ నేను ఏంటి బాధపడే వాళ్ళు ఉంటుంటారు అనమాట. సో అలాంటి వాళ్ళే ఎక్కువ అడుగుతుంటుంటారు. కాబట్టి tidhulu కొంచెం మన బండ గుర్తులు పెట్టుకునే అవకాశం ఉంది కాబట్టి అలాంటిది ఏదీ లేదని చెప్పి మనం tidhulu గురించి క్లియర్గా చెప్దాం. అయితే ఇప్పుడు మీ ముఖతః మన ఈ సిక్స్ జేవిఆర్ని వీక్షించే ఆడియన్స్ అందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, ఈ tidhulu గురించి మనం ముందు కొన్ని విషయాలు చెప్దాం. అంటే ఒక్కొక్క తిథిలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు అనేది తర్వాత టాపిక్. అసలు ముందు తిథి అంటే ఏంటనేది కూడా వాళ్ళకి ఐడియా రావాలని దాని గురించనే మనం ఇప్పుడు ముందు స్టార్ట్ చేద్దాం. అంటే బేసిక్ నుంచి కరెక్ట్గా రావాలి. అయితే ఒక నెలలో రెండు పక్షములు ఉంటాయి. ఒక పక్షమి అంటే ఏంటంటే పాడ్యమి నుంచి మొదలుపెట్టి, పాడ్యమి అంటే డే వన్, పాడ్యమి అంటే నెలకి ముప్పై రోజులు కదా, ఒకటో తారీఖు తీసుకోండి. అంటే పాడ్యమి, విధియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పున్నమి లేదా అమావాస్య. ఓకే, ఇది పదిహేను వచ్చేస్తాయి. అంటే పున్నం వచ్చిన రోజు అమావాస్య రాదు, అమావాస్య పున్నం రాదు, పదిహేను తిథులు. సో పదిహేను రోజులు అయిపోగానే మళ్ళీ మొదటి నుంచి వస్తుంది, మళ్ళీ పాడ్యమి, విధియ. నెలకు ముప్పై రోజుల్లో ఈ పదిహేను రెండు సార్లు రిపీట్ అవుతుంది. అయితే మొట్టమొదట మనం అమావాస్యను తీసుకున్నట్టయితే అమావాస్య ఎలా ఉంటుంది? ఇలా ఫుల్ బ్లాక్ అంటే చీకటిగా ఉంటుంది అమావాస్య. అమావాస్య నుంచి మనం లెక్క పెట్టుకుంటే అమావాస్య నుంచి వచ్చే పాడ్యమిని, విధియని, తదియని వీటిని ఏమని పిలుస్తాం, ఏం తిథులు అని పిలుస్తామంటే శుక్లపక్ష తిథులు లేదా సు కొన్ని వాడుక ఏరియాలో శుద్ధపక్ష తిథులు. అంటే ఈ పదిహేను రోజులకు ఒక పేరు పెట్టారు, ఎందుకంటే మళ్ళీ రిపీట్ పదిహేను రోజులకి మళ్ళీ సేమ్ రిపీట్ అవుతుంటే ఏం తిథి అనేది గుర్తుపట్టుకోవాలి కదా. అమావాస్య తర్వాత పుట్టాడా, పున్నమి తర్వాత పుట్టాడా వాళ్ళకి ఎలా తెలవాలి? కాబట్టి ఏంటంటే అమావాస్య తర్వాత వచ్చేదాన్ని శుక్లపక్ష లేదా శుద్ధపక్ష తిథులు ఒకటి. తర్వాత పున్నమి, పున్నమి అంటే ఇలా ఫుల్ మూన్, మంచి తెల్ల వెలుగు వచ్చే విరజిమ్ముతూ ఉంటుంది. పున్నమి తర్వాత వచ్చే సేమ్ రిపీట్ అవుతుంటాయి కదా, పున్నమి తర్వాత వచ్చే వాటిని ఏమంటుంటాయంటే బహుళ పక్ష తిథులు. అంటే ఇప్పుడు మనం పాడ్యమి అంటాం, అంటే ఏ పాడ్యమి సార్, అమావాస్య తర్వాతదా పున్నమి సార్? అలా అలా అడగకుండానే మనం చెప్పేటప్పుడే ముందు శుద్ధ పాడ్యమి పూట పుట్టావు, లేదా బహుళ పాడ్యమి పూట పుట్టావు అంటే ఓహో పున్నమి తర్వాత పుట్టానా, ఓహో అమావాస్య తర్వాత పుట్టానా, ఇలా తెలుస్తుంటుంది అనమాట. ఓకే, కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. శుక్లపక్షమా, శుద్ధపక్షమా లేదా బహుళపక్షమా, అంటే అమావాస్య తర్వాత పున్నమి తర్వాత, ఇలా ఒక నెలలో పదిహేను తిథులు రిపీట్ అవుతాయి మళ్ళీ పదిహేనుకి. సో శుక్లపక్ష తిథులు పదిహేను అయిపోతే బహుళపక్ష తిథులు పదిహేను వస్తాయి, అమావాస్య పున్నములు అయిపోతుంటాయి. సో మనం తిథులు ఎన్నని చెప్పుకోవాలి, మనం పదిహేను తిథులు అని చెప్పాలి కదా, కానీ పదహారు తిథులు అని చెప్పాలి. ఎందుకు అంటే ఒకసారి పున్నమి రాకుండా పున్నమి బదులు అమావాస్య వస్తుంది, మరి అది కూడా ఒక తిథి కాబట్టి సో మనం పదహారు తిథులు అని చెప్పుకున్నా ఉండేవి మాత్రం పదిహేను, మళ్ళీ రిపీటెడ్ పదిహేను అవుతుంటాయి. ఇది తిథుల గురించి. అయితే ఈ తిథుల్లో పుట్టినటువంటి వాళ్ళకి సార్ క్యారెక్టర్స్ ఉంటాయి ఉంటాయి. ఇప్పుడు మనం జ్యోతిష్కం ఏం చెప్తాం, చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో చూసి ఆ నక్షత్ర ప్రభావంతో పుట్టావు కాబట్టి నీకు ఈ గుణాలు ఉంటాయి. నక్షత్రాలను బట్టి ఎలా చెప్తాం అంటే మనం దేన్ని బేస్ చేసుకుని చెప్తున్నాం, చంద్రుడిని బేస్ చేసుకుని చెప్తున్నాం. ఆ చంద్రుడికి సంబంధించిన కళలనే మనం తిథులు అంటాం అనమాట. అంటే చంద్రుడు రెగ్యులర్గా ఒకటేలా ఉండడుగా, రూపాంతరం చెందుతూ ఉంటుంటాడు అనమాట. అంటే సూర్య తనకి స్వయం ప్రకాశ శక్తి లేదు చంద్రుడికి, సూర్యుడి కిరణాలు పడితేనే చంద్రుడు మెరుస్తాడు, అందరికీ మనం భూమి మీద ఉన్న వాళ్ళకి తెల్లగా కనిపిస్తాం. సో అదే కనుక సూర్యుడి కిరణాలు పడకుండా మధ్యలో ఏదైనా గ్రహం అడ్డొచ్చింది అనుకోండి, చీకటి అయిపోతూ ఉంటాడు, అంటే తన కళలు స్టార్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు మీకు ఇప్పుడు ఉదాహరణగా ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడమ్మా, ఇప్పుడు మనకి పాడ్యమి, ఇప్పుడు చంద్రుడు నిండుగా ఉంటాడు ఇలా. సో పున్నమి తర్వాత పున్నమి పున్నమి చంద్రుడు ఇలా పున్నమి చంద్రుడు తెల్లగా ఉంటాడు. నెక్స్ట్ డే నుంచి పాడ్యమి విధియ, ఆ రోజు పున్నమి ఫుల్ మూన్ ఉందంటే దాన్ని ఏమంటాం మనం? పున్నమి. తర్వాత నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఏంటంటే వేరే గ్రహం ఇక్కడ అడ్డంగా ఉండడం వల్ల, భూమి అడ్డంగా వచ్చేయడం వల్ల సూర్యకిరణాలు దీని మీద కొంచెం తగ్గుతుంది. సో మొదటి చుక్క స్టార్ట్ పాడ్యమి. ఓకే, తర్వాత తర్వాత ఏమైపోతుంది, కొంచెం పెరుగుతుంది ఇట్లా విధియ తదియ ఇలాగా ఆ నల్ల మూసుకుపోతూ ఉంటుంది కదా, ఇలా మూసుకుపోతూ మూసుకుపోతూ లాస్ట్కి చతుర్థ తర్వాత అమావాస్య వచ్చేసి ఫుల్ మునిగిపోతుంది, అయిపోయింది. మళ్ళీ తిరిగి రిపీట్ కావాలి కదా. సో ఇక్కడ అడ్డం వచ్చిన గ్రహం ఏం చేస్తుందంటే మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్ళిపోతున్నప్పుడు అంటే ఇక్కడేమో ఫుల్ మూన్ నుంచి చుక్కలు పడుకుంటూ ఇలా వస్తారు. ఇక్కడ ఎలా ఉంటుందంటే ఇలా ఫుల్ బ్లాక్గా ఉన్న దాంట్లోంచి సెకండ్ పాడ్యం ఎలా వస్తుందంటే, ఈ పాడ్యం ఎలా ఉంటుందంటే మొత్తం బ్లాక్గా ఉండి ఇంత తెల్ల చుక్క, అంటే కొంచెం వెలుగు రావడం స్టార్ట్. తర్వాత మీకు అర్థమైంది కదా ఇప్పుడు మీకు కొంచెం పెద్ద చుక్క, పెద్దగా తెల్లగా, అంటే ఈ నల్లది వెళ్ళిపోతూ ఉంటుంది, అర్థమైంది కదమ్మా. అలా అలా వచ్చుకుంటూ వచ్చుకుంటూ లాస్ట్కి ఈ నలుపు మొత్తం వెళ్ళిపోతే నిండు పునః మళ్ళీ వచ్చేస్తుంది, తగ్గిపోతుంది. సో ఇది తెల్లదాని మీద చుక్కలు పడుకుంటూ వచ్చే వాళ్ళప్పుడు వాళ్ళ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మంచి, ఓ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చెడు, ఇలా ఎయిటీ పర్సెంట్ మంచి, ఇలా చెడు జరుగుతూ జరుగుతూ చెడు జరిగిపోతుంది, అయిపోతుంది. మళ్ళీ తర్వాత మంచి అమ్మాయి తొడవబడుతున్నాడు, మళ్ళీ పాలిష్ అవుతున్నాడు, మా వాడు ఇదివరకు కంటే కొంచెం బెటర్ అండి, కొంచెం పికప్ అవుతున్నాడు అన్నట్టుగా ఉంటుంటుంది కదా. సో ఇలా వీడేంటోనండి మా వాడు రోజు రోజుకి డౌన్ అయిపోతున్నాడు, ఇదో ఈ మధ్య కొంచెం పర్లేదండి మొత్తం అయిపోయాడు, అయిపోయి నాశనం అయిపోయాడు అనుకున్నాం, కానీ ఇప్పుడు కొంచెం బుద్ధి వచ్చి రోజు గుడికి వెళ్తున్నాడు బడికి వెళ్తున్నాడు అంటూ మనం చెప్తుంటాం సరే, అలా చేంజెస్ అనేవి వస్తుంటారు అనమాట. సో కాబట్టి పున్నమి నుంచి అమావాస్య దాకా వచ్చేటువంటి తిథులు అంటే ఆ తిథుల్లో ఒకలాగా ప్రవర్తిస్తారు మనుషులు, అమావాస్య నుంచి వచ్చేటప్పుడు ఒకలాగా ప్రవర్తిస్తారు. సో ఈ తిథులలో కూడా అంత వేరియేషన్స్ మనకి ఉంటుంటారు అనమాట. సో ఇప్పుడు మీకు క్లియర్గా అర్థం కదా పాడ్యం అంటే చంద్రుడిలో వచ్చేటటువంటి ఈ కళలు నే తిథులు అంటే తిథులు అంటే ఏంటో తెలవాలి కదా. అయితే ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తా అంటే ఈ వీటికి ప్రతి అంటే ఈ ఒక్కొక్క కళకి ఒక్కొక్క దేవుడు దీనికి అధిపతులు అవుతుంటారట. ఇప్పుడు నక్షత్రాలకి దేవుళ్ళు ఎలా అధిపతులు అవుతుంటారో అలాగే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం ఇరవై ఏడు నక్షత్రాలకి ఇరవై ఏడు మంది దేవతల అధిపతులు అవుతుంటారు, వాళ్ళ ప్రభావం వాళ్ళ మీద ఉంటుంది అని. అలాగే ఈ చంద్రుడి యొక్క ఈ పదిహేను కళలతో వచ్చేటువంటి వాళ్ళకి ఒక్కొక్క దేవుళ్ళు అధిపతిగా ఉంటారు. వాళ్ళు ఎవరు? పాడ్యమి తిథికి అగ్నిదేవుడు అధిపతి. సో కాబట్టి పాడ్యం పూట పుట్టిన వాళ్ళకి కొంచెం అగ్నిదేవుడి యొక్క లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ విధియ, విధియ పూట పుట్టిన బ్రహ్మదేవుడు అధిపతి. అలాగే తదియ పార్వతీదేవి అధిపతి, చవితి గణపతి అధిపతి, పంచమి నాగేంద్రుడి అధిపతి, అందుకే నాగుల పంచమి అంటుంటాం మనం. షష్ఠి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అధిపతి, సప్తమి సూర్యుడు, అందుకే సూర్యుడికి సప్తరథాలు ఉంటాయి, సూర్యుడు అధిపతిగా ఉంటాడు. అష్టమి శివుడు ఉంటాడు. నవమి దుర్గాదేవి, అందుకే నవమి దుర్గా నవమి అంటుంటాం. అలాగే దశమి పూట పుడితే యముడు అధిపతి, అంటే యమ లక్షణాలు కొన్ని ఉంటాయి. ఏకాదశి పూట పుట్టినప్పుడు విశ్వదేవతలు వాళ్ళకి అధిపతులు. తర్వాత ద్వాదశి పూట పుడితే హరి అధిపతి, త్రయోదశి పూట పుడితే విష్ణువు అధిపతి, చతుర్దశి పూట పుట్టినటువంటి వాళ్ళకి మన్మధుడు అధిపతి, పున్నమి పూట పుడితే నిండు చంద్రుడే అధిపతి. ఒకవేళ అమావాస్య పూట పుట్టినట్టయితే ఇంకా దైవ కృపలు ఉండవు కదా. దైవ కృపలు ఉండనప్పుడు ఏముంటాయి అక్కడ అంటే పితృదేవతలే దేవతలుగా, వేరే దేవతలు ఎవరు అంటే ప్రేతాత్మలు. అమావాస్య పూట పుట్టినప్పుడు మన ప్రేతాత్మలు అంటే పితృదేవులే అధిపతులుగా ఉంటుంటారు. సో కాబట్టి అలాంటి లక్షణాల్ని వాళ్ళు పునికి పుచ్చుకుంటుంటారు కదా, దుర్గాదేవి కృపతో, అగ్ని కృపతో, బ్రహ్మదేవుడి కృపతో పుడుతుంటారు కాబట్టి వాళ్ళకి ఆ యొక్క లక్షణాలన్నీ వచ్చేస్తూ ఉంటాయి. ఇలాగా ఒక నెల తీసుకుంటే ఒక నెలలో రెండు పక్షాలు అంటున్నాం మనం. మొదటి పక్షాన్ని శుక్ల లేక శుద్ధ పక్షం పక్షమి, రెండవ పక్షాన్ని బహుళ పక్షమి. రెండు పక్షములు అంటే ఒక పక్షము అంటే it's called fifteen days. Fifteen డేస్ని మనం ఏమంటాం? పక్షం. మంత్కి థర్టీ డేస్, ఫిఫ్టీన్ డేస్ని మనం పక్షం అంటాం. రెండు పక్షాలు కలిపితే థర్టీ డేస్ కదా. ఒకటి బహుళ శుద్ధ పక్షమి, రెండు బహుళ పక్షమి. ఈ పాడ్యమి తిథులు మొత్తం ఉంటుంటాయి. వీటికి అధిపతి దేవతలు వీళ్ళు. ఈ మన పా తిథులు అంటే ఏంటి అనేది కూడా మనం చెప్పేసాం. చంద్రకళలు, చంద్రకళలు ఏమంటే ఇంత వేరియేషన్స్ ఉంటాయా? ఇప్పుడు మీరు అన్నట్టుగా ఈ పదిహేను తదియ పూట పుట్టిన వాళ్ళు అందరూ ఒకటేలా ఉంటారు? ఉండరు. ఎలా ఉంటారంటే అమావాస్య తర్వాత తదియ పుట్టితే ఒకలా ఉంటారు, పున్నమి తర్వాత పుడితే ఒకలా ఉంటారు. వాళ్ళ ఆలోచన సరళి మారిపోతుంటారు అనమాట. మనక్కారకుడు చంద్రుడు అంటుంటారు. అంటే ఒక మనిషి యొక్క మనసుని ప్రేరేపించేవాడు ఎవరు అంటే చంద్రుడు. అలాగే ఉదరకారకుడు కూడా చంద్రుడే. అంటే వాడి జీర్ణశక్తి, ఆరోగ్యం, వాడు ఎలాంటి ఆహారాలు తీసుకుంటాడు అనే క్యారెక్టర్స్ తెలిపేది కూడా చంద్రుడే. మనకారకుడు, తర్వాత ఉదరకారకుడు, తర్వాత ద్రవకారకుడు కూడా. అంటే ఏంటంటే మన ఒంట్లో అంటే లాలాజలం ఎలా ఉంటుంది ఏంటి అది ప్రసరించాలంటే కూడా, అందుకే సముద్ర ప్రయాణం చేయాలంటే చంద్రుడి అలలను బట్టే మనం ప్రయాణం చేస్తుంటాం. సో ఇలాగ ఒక మనిషి యొక్క అన్ని లక్షణాలు చంద్రుడికి ఉన్నప్పుడు చంద్రుడిలో జరుగుతున్నటువంటి వేరియేషన్స్ అన్నీ ఆ మనిషి మీద ఇలా కనిపిస్తూ ఉంటాయి. సో నువ్వు ఆ టైంలో పుట్టావు కాబట్టి నువ్వు ఇలాంటి వాడివిరా అని చెప్పడానికి, ఇది ఈ దేవుని పూజ చేసుకోమని చెప్పడానికి ఉంటుంది. వీటికి కూడా ఏమంటే రత్నాలు సజెస్ట్ చేయొచ్చు అంటే యా why not, అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే ప్రతి రత్నము కూడా భూమి మీద పుట్టినవే కదా, ఆకాశ శూన్యం నుంచి పుట్టవు కదా. సో భూమిలోంచి పుట్టుకొచ్చినవి కాబట్టి భూమి మీద సూర్యప్రభావం కంపల్సరీగా ఉంటుంది. ఆ ఉన్నప్పుడు భూమిలో ప్రతి రత్నానికి ఒక మ్యాగ్నెటిజం ఉంటుంది, కంపల్సరీగా ఆ కిరణ సమ్మేళనాన్ని స్వీకరిస్తాయి. అలాగే చంద్రుడి యొక్క కళల యొక్క శక్తిని కూడా అవి స్వీకరిస్తాయి. సో ఎలాంటి దోషంతో పుట్టాడో తెలిస్తే అలాంటి రత్నం మనం సజెస్ట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. సో అవి పెట్టుకోవడం వల్ల లైఫ్ బాగుంటుంది అంటే బ్రహ్మాండంగా ఉంటుంది, తప్పకుండా వాళ్ళలో మంచి మార్పులు అవి రావడం జరుగుతుంటుంది. సో నీ డౌట్ నేను క్లియర్ చేశాను ఏంటంటే, సార్ మనం చాలా వాటి గురించి చెప్పుకున్నాం కదా, హస్తరేఖల గురించి, వాస్తుల గురించి, నక్షత్రాల గురించి ఇట్లా చాలా చెప్పాం, రత్నాల గురించి చెప్పాం, సెమీ ప్రీసియస్ గురించి కూడా చెప్పుకున్నాం. బట్ తిథుల గురించి చెప్పమంటున్నారు చాలామంది. సో తిథులు బట్టి కూడా జాతకాలు చెప్పచ్చా అంటే యా, ఇప్పుడైతే నీకు క్లారిఫై అయిపోయి ఉంటుంది కదా ఖచ్చితంగా.
సో కాబట్టి ఈ తిథులను బట్టి కూడా జాతకాలు చెప్పచ్చు అంటే తప్పకుండా ప్రతి మనిషికి భూత భవిష్యత్ వర్తమానాలు మనం చాలా చక్కగా చెప్పచ్చు. ఒకవేళ లోపంతో ఉన్నా కూడా మనం బాధపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం వాటికి సంబంధించిన చక్కటి రత్నాల్ని కూడా మన సిక్స్ జేవిఆర్ ద్వారా సజెస్ట్ చేయడం జరుగుతుంది. పెట్టుకుని వాళ్ళు మంచి ఫలితాలు కూడా పొందవచ్చమ్మా. మనం నెక్స్ట్ టైం కావాలనుకుంటే, ఎందుకంటే సమయాభావం తక్కువ ఉండడం వల్ల మనం ఎక్కువ చెప్పినా కూడా వాళ్ళకి ఎక్కదు. సో నేను చెప్పేది నెక్స్ట్ ఒక్కొక్క టాపిక్ గురించి మనం చెప్పుకుందాం. పాడ్యం పుట్టు పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, తిథి పుట్టిన కూడా వాళ్ళ ఇన్ వాళ్ళ పర్టికులర్ వాళ్ళ జాతకాలంతా కూడా నేను విశదీకరించి చెప్పడం జరుగుతుంది. ఓకేమ్మా.
Thank you sir. ఇప్పటివరకు తిథుల గురించి ఇట్లా చెప్పచ్చా, జాతకాలు వాటి గారిలో కూడా ఉంటాయని చెప్పి చాలా డౌట్ ఉంది, కానీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేశారు.
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని సిక్స్ జేవిఆర్ జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ ఎల్బీ నగర్లోని సిక్స్ జేవిఆర్ మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి. మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి.
మీకు ఏ రత్నాలు కావాలనుకున్నా డైరెక్ట్గా మా సిక్స్ జేవిఆర్లో అవైలబుల్ ఉంటాయి. మీరు హైదరాబాద్ లోకల్ దగ్గరలో ఉంటే కనుక మా షోరూమ్కి వచ్చి డైరెక్ట్గా పర్చేస్ చేసుకోవచ్చు. లేదు కొంచెం దూరాన్ని ఉన్నారంటే మేము కొరియర్ ద్వారా కూడా సప్లై చేస్తాము. మా ఫోన్ నెంబర్ అండ్ అడ్రస్ కింద స్క్రోల్ అవుతుంది, సేవ్ చేసుకోండి. ఎందుకంటే సిక్స్ జేవిఆర్ అనేది ఒక షోరూమ్ కాదు, it's a museum. దాదాపు పదహారు దేశాల నుంచి తెచ్చిన రత్నాలు మా షోరూంలో డిస్ప్లే చేయబడతాయి. సో వ్యూయర్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.